శ్రీ వెంకటేశ శ్రితజన పోష ఏడు కొండల వెంకటరమణ. శ్రీ వెంకటేశ శ్రితజన పోష ఏడు కొండల వెంకటరమణ. ఆ శ్రీనివాస నీకు నిత్య పూజలు, వెంకటరమణ నీకు నిత్య కళ్యాణం. శ్రీనివాస నీకు నిత్య పూజలు, వెంకటరమణ నీకు నిత్య కళ్యాణం. శ్రీదేవి భూదేవి ప్రియ సకులయ్యో, శ్రీదేవి భూదేవి ప్రియ సకులయ్యో, అలువేలు మంగనిలో సమభాగమయ్యా. శ్రీ వెంకటేశ శ్రిత జన పోష శ్రీ వెంకటేశ శ్రిత జన పోష ఏడు కొండల వెంకటరమణ. ఆ శ్రీ వెంకటేశ శ్రిత జన పోష ఏడు కొండల వెంకటరమణ. ఆ తిరుమల కొండను దర్శించడం, వెంకటేశ్వరుడిని పూజించడం. తిరుమల కొండను దర్శించడం, వెంకటేశ్వరుడిని పూజించడం ఎన్నో జన్మల పుణ్యము కాదు, ఎన్నో జన్మల పుణ్యము కాదు, వెంకటరమణ మారతందుకో. శ్రీ వెంకటేశ శ్రిత జన పోష ఏడు కొండల వెంకటరమణ. ఆ శ్రీ వెంకటేశ శ్రిత జన పోష ఏడు కొండల వెంకటరమణ. ఆ.